హాయ్ వ్యూవర్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని కోరుకుంటూ Kanakadhara vlogs నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. డెవిల్ లవ్ స్టోరీ మీ అభిప్రాయం కామెంట్లో పెట్టండి, స్టోరీ ఎలా ఉందో. మరి కొద్దిసేపట్లో జరగబోయే పెళ్ళికి రాజుల కోటను తలపించేలా అంగరంగ వైభవంగా ముస్తాబైంది ఆ ప్యాలెస్. ఖరీదైన కార్లలో మినిస్టర్లు, సినిమా హీరోలు, హీరోయిన్లు పెళ్ళికి వస్తున్నారు. ఎంత పెద్ద సెలబ్రిటీ అయినా ప్యాలెస్ లోపలికి వెళ్ళేటప్పుడు సెక్యూరిటీ చెకింగ్ మాత్రం తప్పట్లేదు. ఎందుకంటే హైదరాబాద్లో ఉన్న ఆ ప్యాలెస్ దేశంలోనే టాప్ కంపెనీలలో ఒక్కటిగా పేరు పొందిన ఏవీఆర్ గ్రూప్ యజమాని అమరేంద్ర వర్మది. అమరేంద్ర వర్మ అంటే 1,00,000 కోట్ల రూపాయల ఆస్తికి వారసుడు. అదే కాదు, అతనికి అహంకారం, అధికార దర్పం కూడా చాలా ఎక్కువ. అన్నిటికీ మించి అమరేందర్ ఒక మూర్ఖుడు. అతని మాటలకు ఎదురు చెప్పినా వాడికి నోట్లో నాలుక ఉండదు. అతనికి ఎవరు ఎదురు తిరిగి వారికి గొంతులో ప్రాణం మిగలదు. అందుకే సామాన్య ప్రజలే కాదు, పొలిటీషియన్లు, సెలబ్రిటీలు కూడా అమరేంద్ర వర్మ పరిగెత్తితేనే బాబోయ్ డెవిల్ హిట్లర్ అంటూ వణికిపోతారు. అయితే అమరేంద్ర వర్మ తమ్ముడు విక్రమ్ వర్మ మాత్రం అన్నకు కంప్లీట్ ఆపోజిట్. కూల్గా, హ్యాండ్సమ్గా, అచ్చం హీరోలా ఉంటాడు. ఇప్పుడు జరుగుతున్నది కూడా అతని పెళ్ళి. ప్రముఖ డైమండ్ బిజినెస్ మ్యాన్ మహాదేవ్ గుప్తా కూతురు మైథిలి గుప్తాకి అమరేందర్ వర్మ తమ్ముడు విక్రమ్ వర్మ వాళ్ళకు పెళ్ళి అనగానే నేషనల్ మీడియాలో కూడా అదో పెద్ద న్యూస్ అయిపోతుంది. కానీ విచిత్రం ఏమిటంటే అన్న అమరేందర్ పెళ్లి చేసుకోకుండా తమ్ముడికి ఎందుకు పెళ్లి చేస్తారు అని ఒక్కరు కూడా అడిగే ధైర్యం లేదు. ఇక ప్రస్తుతానికి వస్తే ఒక పక్క ప్యాలెస్లో పెళ్లి సంబరాలు ఒక ప్యాలెస్లో జరుగుతుంటే, మరో పక్క ప్యాలెస్ వెనక భాగంలో చెట్లు గుబురుగా ఉన్న చోటుకి ఇద్దరు వ్యక్తులు స్కార్ఫ్ ముఖానికి ముసుగు వేసుకొని వచ్చారు. ఇద్దరిలో ఒకరు 20 ఏళ్ల అమ్మాయి పక్కనున్న ఫ్రెండ్తో ఈ గోడ దూకితే లోపలికి వెళ్ళిపోవచ్చు అని కొంచెం నమ్మకంగా భయంగా, కంగారుగా ఉంది. ఏదో చేయాలన్న కసి ఆమె కళ్ళల్లో స్పష్టంగా కనిపిస్తుంది. కానీ పక్కన ఉన్న ఆ అమ్మాయి కావ్య మాత్రం చాలా భయంగా, సాత్విక ప్లీజ్ నా మాట విను. దొరికిపోతే ప్రాణాలు పోతాయి. అమరేంద్రవర్మ ప్యాలెస్లోకి దొంగతనంగా వెళ్ళడం, పులి నోట్లో తల పెట్టడం రెండూ ఒకటే అని నచ్చచెప్పడానికి ప్రయత్నించింది. ఆ మాటలు సాత్విక ఆమె వైపు ఆక్రోశంగా చూస్తూ, విక్రమవర్మని నేను ఎంత లవ్ చేస్తున్నానో నీకు తెలియదే. తనకు వేరే వాళ్ళతో పెళ్ళి అయితే నేను బ్రతికి ఉన్నా చచ్చిన శవంతో సమానం. కాబట్టి ఎవరో వచ్చి చంపుతారని నాకు భయం లేదు. ఫ్రెండ్గా నువ్వు నాకు ఈ గోడ ఎక్కే వరకు సాయం చెయ్యి చాలు అని కోపంగా అంది సాత్విక. అది కాదే, విక్రమ్ నువ్వు ప్రేమిస్తున్నావు కానీ అతడు నిన్ను ప్రేమించడం లేదు కదా. వన్ సైడ్ లవ్ మామూలుగానే వర్కౌట్ అవ్వదు కదా. ఇతడు కోటలో యువరాజు, నువ్వేమో ఇంకా స్టూడెంట్వి. అసలు అతను నిన్ను ఎందుకు పెళ్లి చేసుకుంటాడు చెప్పు అని సాత్వికని అడిగింది కావ్య. ఈసారి సాత్వికకి విసుగు వచ్చేసింది. అసలు విక్రమ్ నన్ను ప్రేమించలేదని నువ్వెందుకు అనుకుంటావు? తను కూడా నన్ను ప్రేమిస్తాడని నా మనసు నాకు చెబుతుంది. నాకు లానే తను కూడా చెప్పలేకపోయి ఉండొచ్చు. ఈలోగా ఆ ఇంట్లో డెవిల్ బలవంతంగా అతనికి పెళ్లి కుదిరించి ఉండొచ్చు. నేను ఒక్కసారి విక్కీకి కనిపిస్తే చాలు నన్ను వదులుకోడు అని చాలా ఖచ్చితంగా కాన్ఫిడెంట్గా చెప్పింది సాత్విక. ఆమె నమ్మకాన్ని చూశాక కావ్య రిలాక్స్గా ఆమె భయం మీద చెయ్యి వేసి, చిన్నప్పుడు నుంచి మనం కలిసి పెరిగాం. నీకోసం నేను చావు కూడా భయపడను అంటూ తన బ్యాగ్లో ఉన్న ఓల్డ్ బోల్ట్ ఎలక్ట్రానిక్ ల్యాడర్ని బయటకు తీసింది. మడత పెడితే చిన్న బ్యాగ్లో పట్టేసే నిచ్చెన అది. దాన్ని చూసి సాత్విక్ ఆనందంతో కావ్య గట్టిగా హత్తుకొని, ముహూర్తం టైం అవుతుంది వెళ్దామా అని ఎగ్జైటింగ్గా అడిగింది.